పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి Pyramid Meditation Channel ప్రేక్షకులకు నమస్కారం. Shivoham ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. చిదానంద రూప Shivoham Shivoham. మహాదేవుడు ప్రళయకాలంలో కూడా నశించని అద్భుతమైన కాశీ పట్టణంలో పరివార సమేతంగా కొలువై అశేష భక్త జనావళిని రక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక్కో ప్రదేశానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంది. ఈ సందర్భంగా కాశీలో తొమ్మిది రోజుల పాటు, అయోధ్యలో ఒకరోజు, తిరిగి కాశీకి చేరుకోవటంతో ముగిసే తొమ్మిది రోజుల పాటు ఒక అద్భుతమైన యాత్ర మోక్ష మార్గ యజ్ఞానికి శ్రీకారం చుట్టింది పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం అంటూ కూడా మీకు ఎంతో విజ్ఞానాన్ని అందించే పిఎంసి కాశీలో ఎన్నో వింతలు, విశేషాలు, అలాగే వాటితో పాటుగా సామూహిక ధ్యానం, సజ్జన సాంగత్యం, సీనియర్ మాస్టర్స్ యొక్క మెసేజెస్, వీటన్నిటితో పాటుగా గురువులు అందించే ఆత్మజ్ఞానాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తుంది పిఎంసి. మరి అపూర్వమైన అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే కాశీ యొక్క ప్రాముఖ్యతను తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి లలిత గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి
నమస్తే.
లలిత గారు. అసలు కాశీ క్షేత్రానికి ఉన్న ప్రాముఖ్యత మీ మాటల్లో.
కాశీ అంటే ప్రకాశం అండి. ప్రకాశం అంటే మన భూమి మీద ఉన్న ఆధ్యాత్మిక క్షేత్రాలు కానీ, శక్తి క్షేత్రాలు కానీ భూమిలో నుంచి శక్తి ఉద్భవిస్తూ ఉంటుందన్నమాట. అవి గమనించి అక్కడ మనకి ఒక దేవాలయాన్ని నిర్మిస్తూ ఉంటారు. కాశీ మొత్తం ఒక శక్తి క్షేత్రం. అంటే గుడి ఉన్న ప్రదేశం మాత్రమే కాదు, ఆ పంచక్రోశ పరి పరిక్రమలో ఉన్న మొత్తం అంతా కూడా, ఆ మొత్తం ప్రదేశం అంతా కూడా శక్తి క్షేత్రం అన్నమాట. అయితే ఇదివరకు అక్కడ డెబ్బై రెండు వేల గుడులు ఉండేవిట. బ్రహ్మాండము పిండాండము అంటాం అన్నమాట. మనం మన శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి. అట్లాగే బ్రహ్మాండంలో ఉన్న ఎనర్జీని మనం ఆ నాడుల ద్వారా గ్రహిస్తాం అన్నమాట. ఆ నాడులకి అంటే శరీరానికి, మన శరీరానికి ప్రతిరూపం, బ్రహ్మాండానికి ప్రతిరూపమే మనిషి శరీరం. అట్లా మనిషి శరీరానికి ప్రతిరూపంగా ఒక పట్టణం అయితే కడితే కనుక ఎట్లా ఉంటుందంటే అది కాశీ. ఆ కాశీలో ఉన్న డెబ్బై రెండు వేల శక్తి క్షేత్రాల ద్వారా అది యూనివర్స్లో ఉన్న ఎనర్జీని, కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకుని మనకి అందిస్తుందన్నమాట. అందుకే మనం ఏదైనా చేసినా, సాధన చేసినా చేయకపోయినా కూడా కాశీ వెళ్తే చాలు, ఆ యూనివర్స్ ఎనర్జీతో మన శరీరం మొత్తం నిండిపోవటం ద్వారా మనం చెడు మొత్తం ఏమన్నా బ్యాడ్ ఎనర్జీ ఉన్న మొత్తం సూక్ష్మ శరీరానికి ఆరాలోని ఉన్న మొత్తం క్లీన్ అయిపోయి ప్యూర్ అయిపోయి మనం మోక్షాన్ని పొందటానికి అవకాశం ఉంటుంది.
ఆ ప్రదేశమే అంత పవిత్రమైనది, శక్తివంతమైనది.
కాశీలో ఉన్న ప్రదేశాల గురించి మీ మాటల్లో.
మెయిన్ విశ్వేశ్వరం అంటారండి. ఫస్ట్ మనం వెళ్ళటమే డుండి వినాయకుడిని చూడాలన్నమాట. అక్కడ మనకి అటెండెన్స్ వేస్తారట ఆయన. అటెండెన్స్ అక్కడ ఆయన దగ్గర వేసుకుని మనం ఏదైనా కోరికలు ఉన్నా కూడా మనం ఏం చెప్పక్కర్లేదు, ఆయనే తీర్చేస్తాడు అంటారనమాట. పూర్వం మన కావ్యకంఠ గణపతి ముని అని ఉన్నారు. ఆయన తండ్రి గారు ఆ డుండి గణపతి దగ్గర ఉన్న సమయంలో ఆయన అక్కడ కూర్చుని ధ్యానం చేసుకుంటున్నప్పుడు ఒకసారి ధ్యానంలో ఆయనకి చిన్న బాలుడు వచ్చి ఆయన ఒళ్ళో కూర్చున్నట్లుగా అనిపించింది, వినాయకుడిలోంచి వచ్చి. అప్పుడు నాకు పిల్లవాడు పుట్టాడు అనుకుని ఆయన ఇంటికి వెళ్ళి చూడగా ఆ టైం ఆయనకి ఏ సమయంలో అయితే ఆ వినాయకుడు గుళ్ళోంచి ఒక బాబు వచ్చి తన ఒళ్ళో కూర్చున్నాడో అదే సమయంలో అతనికి పుత్రుడు పుట్టాడు అనమాట. ఓ గణపతే నాకు పుత్రుడిగా పుట్టాడు అని చెప్పి ఆయన కావ్యకంఠ గణ గణపతి అని ఆయనకి పేరు పెట్టుకున్నారనమాట. అంత శక్తివంతమైన ఫస్ట్ వినాయకుడు డుండి గణపతి. మనం ఫస్ట్ డుండి గణపతిని మనం దర్శించుకుంటాం. అక్కడి నుంచి అన్నపూర్ణ వెళ్తాం. అన్నపూర్ణ అంటే మనకి జ్ఞానం, మోక్షద్వార కవాట పాలనకరి అంటారు. మన మోక్షద్వారాన్ని దగ్గర ఆవిడ ఉంటుంది. ఉండి దానికి మనకి మోక్షానికి కావాల్సిన అర్హత ఆవిడ ఇచ్చి మనకి మోక్షానికి మన మనల్ని పంపిస్తుంది అనమాట. ఆవిడని దర్శించుకుంటాం. అక్కడి నుంచి ఆ అన్నపూర్ణ చుట్టూ కూడా చాలామంది తపస్సు చేసిన ప్రదేశాలు ఉన్నాయండి. అవన్నీ కూడా ఆలయంలోనే ఉన్నాయి. అవన్నీ మనం దర్శించుకుంటాం. అలాగే అక్కడ చక్ర శ్రీచక్ర శివలింగం ఉంది అన్నపూర్ణ ఆలయంలోనే. అదేంటంటే
శ్రీచక్ర శివలింగం అంటే దాని ప్రత్యేకత ఏమిటండి?
అవునండి, అంటే మన ఆంధ్రులు, ఆయన కూడా మన హైదరాబాద్లోనే జన్మించారనమాట, భాస్కర రాయల వారు. ఆయన అక్కడ శ్రీచక్ర శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఆయన ఒక సమయంలో లలిత సహస్రనామానికి భాష్యం రాస్తూ ఉండేవాళ్ళండి. ఆ సమయంలో అక్కడ ఉన్న ఉత్తరాది పండితులు ఈయన్ని అడిగారట, అరవై నాలుగు కోట్ల దేవతలు అని యోగినులు అని మీరు రాశారు కదా, వాళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లేంటి, వాళ్ళ వాహనాలు ఏంటి అని అడిగారనమాట. ఆయన ఏం చెప్పారంటే, సాయంత్రం మీరు సంధ్యావందనం చేసుకుని గంగ ఒడ్డుకు రండి అని చెప్పారు. వచ్చినప్పుడు ఆయన ఆకాశంలో అమ్మవారిని ప్రార్థించగా అరవై నాలుగు కోట్ల యోగినులు వచ్చి వాళ్ళ వాళ్ళ పేర్లు వాహనాలతో సహా వాళ్ళే చెప్పుకున్నారట.
వాళ్ళే చెప్పారంతా. అబ్బా, ఎంత విచిత్రం.
ఆయన ఎంత శక్తివంతులు అంటే, అప్పుడు ఆ ఉత్తరాది గురువులు ఉన్నారు. ఆయన ఆయన వీళ్ళకి దర్శించే భాగ్యం ఇస్తే అరవై నాలుగు కోట్ల దేవతలు యోగినులు కూడా వాళ్ళకి కనిపించారు. ఈయన యొక్క భాస్కరరాయల భుజం మీద ఒక భుజం మీద లలితాదేవి, ఒక భుజం మీద శ్యామలాదేవి కూడా వాళ్ళకి దర్శనమైందనమాట. ఆ సమయంలోనే ఆ శివలింగం ఆయనకి ప్రసాదించబడింది. అదే శివలింగాన్ని తీసుకొచ్చి ఆయన ఈ అన్నపూర్ణ దేవస్థానంలో ప్రతిష్ఠించారనమాట. అక్కడ మనం ధ్యానం చేసుకుంటే కూడా చాలా ఎనర్జీ ఉంటుందండి. అలాగే ఈ చౌషట్ యోగిని అంటారనమాట. ఆ ఘాట్లో కూడా ఈ యోగినులందరూ మనకి ప్రతి ఘాటు విశేషమైంది. అక్కడ ధ్యానం చేసుకున్నా కూడా ఎక్కువ ఎనర్జీ మనకి బాగా రిసీవ్ అవుతుంది. అక్కడి నుంచి విశ్వేశ్వరుడు అండి, మనం విశ్వనాథుని దర్శించుకుంటాం. ఆ విశ్వనాథుడికి చెప్పేది చాలా విపరీతమైన ఎనర్జీ అండి. ఫస్ట్ నేను కాశీలో అడుగు పెట్టంగానే ఒక ఫౌంటైన్ అయితే ఎట్లా ఉంటుందో ఎనర్జీ ఫ్లో, భూమి నుంచి అంత ఎనర్జీ ఫ్లో వస్తుందండి నాకైతే కనుక.
మీరు ఎన్నిసార్లు వెళ్ళారు?
ఒకే ఒక్కసారి వెళ్ళానండి, అది బాగా ఫిఫ్టీ డేస్ అక్కడే ఉండిపోయాను.
అబ్బా, యాభై రోజులు ఉన్నారా?
ఉన్నానండి. అంటే సాధన మనకి అంత, ఎప్పుడైనా మనం ఒక శక్తి క్షేత్రానికి వెళ్ళామంటే వెళ్ళామా వచ్చామా అని కాదు, మనం అక్కడికి వెళ్ళి అక్కడ ఉండి ఆ ఎనర్జీని మనం రిసీవ్ చేసుకోవాలి. అన్ అప్పుడే అంతే కదండి, అప్పుడే మనకి అది ఉపయోగం ఉంటుందన్నమాట. అంటే అవకాశం అవకాశాన్ని బట్టి ఎవరైనా నాకు అవకాశం వచ్చింది, అది అసలు శరీరం చాలా మూవ్ అయిపోతుంది, ఇట్లా కదిలిపోతుంది వన్ డే మొత్తం. ఆ శివుణ్ణి దర్శించినప్పుడు కూడా అక్కడ చాలా బాగుంటుంది. అయితే ఈవినింగ్ సప్తర్షి ఆరతి అనే అవుతుందండి, అది చాలా విశేషమైనది.
అవును.
సప్తర్షుల యొక్క గోత్రం వాళ్ళు ఇప్పటికీ కూడా ఆ హారతిని చేస్తూ ఉన్నారనమాట. ఇప్పటికీ ఐదుగురు మిగిలారు, ఐదుగురు గోత్రాల వాళ్ళు మాత్రమే మిగిలారు. ఆ ప్రాసెస్లోనే మనకి శక్తి అవేకనింగ్ అవుతుంది అన్నమాట, శక్తి ప్రజ్వలితం అవుతుంది మన లోపల నుంచి చాలా శక్తి మొదలవుతుంది. విశ్వేశ్వరుడి దర్శనం తర్వాత మనం సాక్షి గణపతి, తర్వాత చింతామణి గణపతి, తర్వాత కాల్భైరవ వెళ్తామండి. కాల్భైరవ అంటే అష్టదిక్కుల నుంచి కాశీని ఆయన రక్షిస్తూ ఉంటాడనమాట. అంటే కాలంలో వచ్చే మనకి పరీక్షల్ని తట్టుకోవాలన్నా కూడా మనం కాల్భైరవ, కాల కాలం యొక్క స్వరూపమే కాలభైరవ అన్న కాళీ అన్న కాలం యొక్క స్వరూపమే కదా. మన మనకి ఏదన్నా రావాలన్నా మనం అది కరిగిపోవాలన్నా, సమస్యలు వచ్చాయనుకున్నా అది పోవాలని మనం కోరుకుంటాం కదా, మంచి జరగాలని కోరుకుంటాం. ఆ రెండిటికి కూడా వాళ్ళే మనకి కారణమవుతారనమాట. ఈ కాలభైరవుడు. అక్కడి నుంచి మనం బిందు మాధవుడు, బిందు మాధవుడిని చూస్తామండి. ఆయన కూడా పంచమాధవులు అంటారు, ఆయనలో ఒక బిందు మాధవుడు అనమాట. ఆ తర్వాత మనం గుహ అని ఉంటుందండి. ఇదివరకు అక్కడ తపస్సు చేసేవాళ్ళంట. ఒక ఆయన ఒక భక్తుడు శివుడు దివోదాస్ అనే రాజు కోసము కాశీని వదిలి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోతే తిరిగి శివుడే రావాలి, శివుడు ఇక్కడ ఉండాలి అని చెప్పేసి ఒక భక్తుడు అక్కడ తపస్సు చేశారనమాట. గుహ, ఆ గుహ ఆ గుహ కూడా మనం దర్శించుకోవాలి. ఆదిగంగా, అక్కడ పక్కనే భవానీదేవి, భవానీ ఆలయం ఉంటుందన్నమాట. ఆదిగంగా భవానీ ఆలయం దర్శించుకోవాలి. అక్కడ నుంచి మనం గవ్వల దేవి, గవ్వల మాత అంటాం కదండి, గవ్వల దేవి దగ్గర దర్శించుకుని రిటర్న్ అయ్యే ముందు గవ్వల దేవి దగ్గరికి వెళ్ళి దర్శించుకుని మనం ఆ గవ్వలు తీసుకుని వస్తాం అన్నమాట.
ఓకే, బాగుంది.
అదండి
అయితే ఈ కాశీ పరిక్రమ మొత్తం చేయటానికి ఎంత సమయం పడుతుంది?
కాశీ పరిక్రమ. అంటే నడిచైనా మనం చేయొచ్చండి. మనం ఎట్లా చెప్తారంటే, మనం ఎక్కడైనా చేసిన పాపం కాశీ వెళ్తే పోతుంది. కానీ కాశీలో పాపం చేస్తే అది చాలా ఎక్కువ తీవ్రమైంది కదా, అది ఎలా పోతుంది అంటే కాశీ పరిక్రమతో పోతుంది అని వాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట. అదే కాక మనం ఇంకా ఎక్కువ ఎనర్జీ కూడా రిసీవ్ చేసుకోవచ్చు, అదంతా ఉంటుంది. కానీ అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే నడిచి వెళ్తే ఒక వారం రోజులు పది రోజులు అలా పడుతూ ఉంటుందండి. కానీ ఆటోలో ఇప్పుడు తీసుకెళ్తున్నారు. ఆటో కానీ వెహికల్ కానీ వెళ్తే వన్ డేలో అయిపోతుందండి అది. అది కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ ఎనర్జీ మనం దాని నుంచి రిసీవ్ చేసుకుంటాం అన్నమాట.
ఓకే
మనకున్న సమయాన్ని బట్టి మనం అది ఉపయోగించుకోవచ్చు.
ఓకే. మీరు కాశీలో యాభై రోజులు ఉన్నారు కదా, మీ అనుభవాలు?
అవునండి. మనం చాలా అంటే రోజు విశ్వేశ్వర దగ్గరికి వెళ్ళిపోయేదానండి బాగా. అక్కడే కూర్చునేదాన్ని, జపం చేసుకునేదాన్ని. సమయం చిక్కినప్పుడు అభిషేకం చేసుకునేదాన్ని.
ఓకే.
కొంత కాలం అయిపోయేసరికి వాళ్ళకి అలవాటు అయిపోయింది. వాళ్ళు కూడా పిలిచి, అమ్మ మీరు ఖాళీ ఉంది, మీరు అభిషేకం చేసుకోండి అని అక్కడ వాళ్ళు పిలిచి చేయించేవారు అనమాట నాతో కూడా. ఆధ్యాత్మికంగా చాలా శక్తి అండి, అసలు తట్టుకోలేనంత శక్తి ఉంటుంది.
ఓకే.
కానీ కాశీ వెళ్ళే ముందు మనం ఎట్లా ఉండాలి అంటే, ఇప్పుడు మనం ఏదన్నా ఒక పరమాన్నం కానీ ఏదైనా చేసామనుకోండి, ఒక మంచి పాత్రలో దాన్ని పెడతాం కదా. అలాగే మన శరీరం కూడా మనం వీలైనంత శుద్ధి చేసుకుని, అంటే సరైన ఆహారం, సరైన విహారం, సరైన ఆలోచన ధోరణి, ఇవన్నీ ఉండి అనవసరంగా ఎక్కువ అటాచ్మెంట్ ఎవరితో వద్దు, ఎమోషనల్గా ఎక్కువ అవ్వకుండా ప్రశాంతమైన మనసుతో జీవిస్తూ అప్పుడు మనం కనుక ధ్యానం చేసుకుంటూ అప్పుడు ఏంటంటే మన స్థూల శరీరము సూక్ష్మ శరీరము కూడా చాలా వరకు క్లీన్ అయిపోయి ఉంటాయండి. అప్పుడు మనం కాశీ వెళ్తే మనం ఎక్కువ ఎనర్జీ రిసీవ్ చేసుకోవడానికి మనకి అవకాశం ఉంటుందన్నమాట. ఏదైనా ఖాళీగా ఉన్న గిన్నెలోనే కదా మనం ఏదైనా పెట్టగలుగుతాం. సో అక్కడైతే శక్తి ఉంది, కానీ అది మనం రిసీవ్ చేసుకోవాలంటే దానికి తగ్గట్టుగా మనం ప్రిపేర్ అయితే ఇంకా బాగా ఎక్కువ చేసుకోగలుగుతాం ఎనర్జీ అన్నమాట. అదండి
ఓకే. లలిత గారు, అసలు మోక్షం అంటే ఏమిటి?
మోక్షం అంటే ముక్తి పొందటం అన్నమాట. ముక్తి అంటే ఈ కర్మబంధాల నుంచి మనం ముక్తి పొందటం.
మోక్షం పొందిన వాళ్ళు లేకపోతే మోక్షం పొందటానికి ప్రయత్నం చేసేవాళ్ళు వాళ్ళ వ్యవహార శైలి ఎలా ఉండాలంటారు?
మనం చూస్తూ ఉంటాం కదండి, మన రమణ మహర్షిని చూస్తాం. మన రమణ మహర్షిని చూసినప్పుడు వాళ్ళు ఎలా ఉంటారంటే, వాళ్ళ జీవితంలో వాళ్ళు మన అనుబంధాల్లో చిక్కుకోరనమాట. నా వాళ్ళు, మా అమ్మ, నా బిడ్డ, లేకపోతే ధనము, ఇలా ఏ విధమైన దానికి వాళ్ళు అటాచ్ అవ్వరు. చాలా వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటారు, మొత్తం సాధనా మార్గంలో ఉంటారనమాట. అంతే అండి.
మోక్షం పొందిన వాళ్ళు మళ్ళీ భూమి మీదకి వస్తారా?
అంటే మోక్షం పొందిన వాళ్ళు భూమి మీదకి వస్తారా అంటే, మనం ప్రతి ప్రతి జీవుడు కూడా భూమి మీదకి రావాలి అంటే కర్మబంధాలతోనే మనం వస్తామండి. మనం ప్రతి వాళ్ళతోనూ మనకి కర్మ ఉంటుందన్నమాట. అది మంచిదవ్వచ్చు, చెడుదవ్వచ్చు. అవన్నీ కూడా మనం క్లియర్ చేసుకోవడానికే మనం భూమి మీదకి వస్తూ ఉంటాం అన్నమాట. కానీ మోక్షం పొందిన వాళ్ళేంటి, వాళ్ళని ఈశ్వర కోటి అంటారనమాట. ఈశ్వర కోటి అంటే వాళ్ళు ఈశ్వరుడు పని మీద మనకి భూమి మీదకి వాళ్ళు వస్తూ ఉంటారనమాట. అంటే మన వివేకానందుడు, మన శంకరాచార్యుల వారు కానీ, రామానుజాచార్యులు, వీళ్ళందరూ వచ్చారు అంటే వాళ్ళకేమి ఇక్కడ కర్మ ఉండదు. కానీ ఒక మన మామూలు చదువులో మన పీజీ చేశారు, ఎవరైనా పిహెచ్డి చేశారంటే అక్కడి నుంచి వాళ్ళు వాళ్ళకన్నా తక్కువ చదువుకున్న వాళ్ళకి నేర్పటానికి కానీ ఉపయోగిస్తుంటారు. అంటే వాళ్ళకన్నా తక్కువ వాళ్ళని వాళ్ళు ఉన్నత స్థితికి చేరటానికి ఎలా సహాయం చేస్తారో మామూలుగా భౌతిక ప్రపంచంలో మోక్షం పొందిన వాళ్ళు కూడా తనకన్నా తక్కువ ఉన్న మనుషుల్ని ఉన్నత స్థానానికి చేర్చడానికి వాళ్ళు తోడ్పడతారనమాట. దానికోసం ఈశ్వరుడి పని మీద వాళ్ళు భూమి మీదకి వస్తూ ఉంటారు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్. కాశీ అవిముక్తపురి మోక్షపురి అని అంటూ ఉంటారు.
అవునండి,
కాశీలో ప్రవేశించిన వారికి మోక్షం తప్పనిసరిగా లభిస్తుంది అని అంటూ ఉంటారు.
అవునండి, అవునండి.
అంటే ఇప్పుడు ఒకసారి కాశీకి వెళ్ళొస్తే మోక్షం వచ్చేసి మరి రెండోసారి వెళ్ళక్కర్లేదా?
అంటే ఒక్కసారి వెళ్ళొచ్చేస్తే సరిపోతుంది అని మనం చెప్పలేమండి. ఎందుకంటే ఇప్పుడు శుద్ధి చేస్తాం మనం అన్నమాట. కానీ మనకి ఇక్కడికి వచ్చాక మళ్ళీ ఆ మకిలి పట్టచ్చు కదా. కాబట్టి ఆ స్థితి కాశీ అనేది కృతయుగంలో మానవులకి మోక్షం ఉంది అని చెప్తారు. ఎందుకంటే కలియుగంలో మానవులు నేను, నాది ఇట్లా ఇట్లాంటి స్వార్థ గుణాలతో ఉంటారు. అదే కృతయుగంలో మానవులు లోకక్షేమం కోసం ఉంటారన్నమాట. మనం వశిష్ఠుడిని చూస్తే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కానీ ఆయన చలించలేదు.
తన సంపదని విశ్వామిత్రుడు కోరుకున్నా కానీ ఆయన చెల్లించలేదు. తన యొక్క వంద మంది బిడ్డల్ని విశ్వామిత్రుడు చంపినా కానీ వాళ్ళ కర్మ ఫలితానుసారమే అది జరిగింది అని ఆయన అనుకున్నారు. కానీ విశ్వామిత్రుడు వల్ల నా బిడ్డలు చనిపోయారని ఆయన బాధపడలేదు, విశ్వామిత్రుడి మీద ద్వేషం కూడా చూపించలేదు. అంటే కృతయుగంలో మానవుల లక్షణాలు ఎలా ఉంటాయంటే మనకి ఒక ఉదాహరణగా మనం వశిష్ఠుణ్ణి చూపించవచ్చు అన్నమాట. కానీ అదే అది చూసి విశ్వామిత్రుడు కూడా సాధన మార్గం ద్వారా ఆ స్థితిని ఆయన చేరుకున్నారు. అలాగే ఇప్పుడు కలియుగంలో మనవలైన మనం కూడా మనం మోక్షం కావాలంటే మన సప్త మోక్షపురులు ఉంటాయి కదండి, వీటిలో మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఏ ఏ మోక్షపురులు అయినా తొమ్మిది రోజులు కనుక మనం నిద్ర చేస్తే మనని కృతయుగం మానవుల కింద వేసేస్తారట. వీళ్ళు కృతయుగంలో జీవించిన వాళ్ళు, అప్పటి నుంచి మనం కృతయుగం మానవుల కింద అయిపోతాం. దాని ద్వారా మనం మోక్షానికి ఎలిజిబిలిటీ వస్తుందన్నమాట. కానీ మనం మన ప్రవర్తన కూడా దానికి తగ్గట్టే ఉంచుకోవాలి కదండి కదా. ఒక వ్యక్తి ఒక జాబ్లో జాయిన్ అయ్యాడు అంటే అంతకు ముందున్న ఎలిజిబిలిటీ మీద అతనికి ఆ జాబ్ వచ్చింది. కానీ ఆ జాబ్ కూడా సరిగ్గా నిర్వహిస్తేనే కదా అతను అందులో ఉంటాడు, లేకపోతే సస్పెండ్ అయిపోతాడు కదండి. అలాగే మనం మోక్షం మనకి వచ్చినా కూడా ఆ ఎలిజిబిలిటీ వచ్చింది, కానీ మన ప్రవర్తన అంతకు తగ్గట్టుగానే జీవితాంతం ఉంచుకోవాలన్నమాట. అప్పుడే మనం మోక్షాన్ని పొందగలుగుతాం.
బాగుంది. సో కాశీలో ఇంకా చేయవలసిన విధులు విధానాలు ఏమున్నాయి చెప్పండి.
ఎక్కువ అంటే ధ్యానం ఎక్కువ మనం, అంటే ఒక పూజ కన్నా ధ్యానం ఎక్కువ విలువైంది కాబట్టి ఎక్కువ పవర్ఫుల్ కదండి. అందువల్ల ధ్యానం చేసేవాళ్ళు ధ్యానం చేసుకోవచ్చు, ఎక్కువ జపం చేసేవాళ్ళు జపం చేస్తూ ఉంటారు. విశ్వేశ్వరుడి దర్శనం ఎక్కువ అనిపిస్తుంది నాకు ఎక్కువ, ఎందుకంటే మనం అక్కడ మాత్రమే చేయగలిగింది అది. ధ్యానం ఇక్కడ కూడా చేయొచ్చు, బట్ విశ్వేశ్వర దర్శనం అనేది మనం కాశీలోనే మాత్రమే చేసుకోగలం. అక్కడికి వెళ్ళి దగ్గరలో కూర్చుని మనం ఆయన అభిషేకం చేయడం కానీ ధ్యానం చేయడం కానీ అప్పుడు చేసినప్పుడు ఇంకెక్కువ ఎనర్జీ మనకి రిసీవ్ అవుతూ ఉంటుందండి. కానీ ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు చాలామంది లక్షబత్తుల పూజ అని ఉంటుందండి, అవన్నీ అక్కడ ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. చాలామంది నోములు చేసుకుంటూ ఉంటారు. మన వాళ్ళు చాలామంది అక్కడికి వెళ్ళి ఆశ్రమాలు తీసుకున్న వాళ్ళు కూడా మన ఆంధ్ర నుంచి ఉన్నారండి, చాలామంది ఉన్నారు ప్రముఖులు ప్రముఖులు చాలామంది అక్కడికి వెళ్ళిపోయి, ఎందుకంటే పర్మనెంట్గా కాశీలోనే ఉండే అదృష్టం ఎంత మందికి దక్కుతుంది.
ఓహో,
కాశీలో ఒక్కసారి ప్ర ప్రవేశించడమే కాలభైరవుడు అనుమతి లేనిదే జరగదు కదా. అలాంటిది అక్కడ ఉండాలంటే
వాళ్ళ అనుమతి తప్పనిసరి.
కం కంపల్సరీ తప్పనిసరిగా విశ్వేశ్వరుడి అనుగ్రహం వాళ్ళకి పరిపూర్ణంగా ఉందని. అట్లా నోముల ద్వారా అక్కడ చేసిన దానికి ఎక్కువ అధిక ఫలితం ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళిన వాళ్ళు నోములు దానాలు ఎక్కువ చేస్తారండి. అలాగే అదే కాకుండా పితృకర్మలకు కూడా కాశీ చాలా ప్రత్యేకమైనది.
ఓకే, కాశీ ప్రవేశంతోనే అహం తొలగుతుందంటారా?
అహం తొలగించుకుంటేనే కాశీకి వెళ్ళగలుగుతామండి. కాశీ అంటే ప్రకాశం అన్నమాట. ప్రకాశం అంటే జ్ఞానం. జ్ఞానం ఉంటేనే కదా మనం ఏదైనా దర్శించగలం. అజ్ఞానం అంటే చీకటి అనమాట. నేను అంటే ఇప్పుడు మనం మన ఉద్దేశంలో అహం అంటే ఏంటి? ఈ శరీరమే నేను అని అనుకుంటాం అనమాట. ఈ శరీరమే నేను, నేను అని ఎప్పుడైతే వచ్చిందో దాని నుంచి నాది అని కూడా వస్తుంది. నేను నాది అని అనుకున్నప్పుడు మనం దానికి కనెక్ట్ కాలేం, హయ్యర్ ఎనర్జీకి అనమాట, పరిమితం అయిపోతాం. ఆ నేను నాదే ఒక కోడిగుడ్డుకి చుట్టూ పెంకు ఎట్లా ఉంటుందో అట్లా మనకు చుట్టూ కరడు కట్టేసి ఎనర్జీని మనలోకి ఫ్లో అవ్వకుండా ఆపేస్తూ ఉంటుందన్నమాట. ఒక రెండు ఉదాహరణ చెప్దాం అనుకుంటున్నాను అండి. ఒక ఓషన్ ఉందనుకోండి, సముద్రంలో అలలు ఉంటాయన్నమాట. ఓషన్ అనేది, సముద్రం అనేది మనం విశ్వం అనుకుంటే, అలలు ఒక జీవుడు అనుకుంటే, అల ఏమనుకుంటుందంట, నేనే గ్రేట్, సముద్రందేముంది, నా వల్లే నన్ను చూడటానికే వస్తున్నారు అందరూ, నా వల్లే ఈ సముద్రానికి పేరు వస్తుంది అని అనుకుందట. అనుకుని అది బయటికి, దానికి కాంపౌండ్ వాళ్ళు ఉంటుంది, ఆ హద్దు దాటి బయటకు వచ్చేసిందట. వచ్చేస్తే కొంతసేపటికి ఏమవుతుంది, అలకి అసలు ఉనికి ఉండదు కదా, ఇసుకలో ఇసుకలో కలిసిపోతుంది.
మళ్ళీ సముద్రంలో కలిసి
అంటే ఏంటంటే మనం కనెక్షన్ ఉండాలి ఎప్పుడు, హయ్యర్ సెల్ఫ్ యూనివర్స్తో మనం కనెక్షన్ అయినప్పుడు మనం కూడా యూనివర్స్తో సమానమే అయిపోతాం అనమాట, అందులో భాగంగా ఉంటాం. ఎప్పుడైతే నా కనెక్షన్ విడగొట్టుకుని పరిమితంగా ఉంటామో అప్పుడు మనం ఎనర్జీ తక్కువ ఉంటుంది మనకి, పర్మనెంట్గా ఉండలేము అనమాట. లిమిటెడ్ టైం కానీ శక్తి కానీ వనరులు కానీ అన్నీ చాలా పరిమితంగా ఉంటాయి. అట్లాగే ఇంకొక చిన్న ఉదాహరణ అహం గురించి చూసుకున్నప్పుడు, ఒక అంటార్కిటికా అట్లాంటి ప్రదేశంలో మొత్తం మంచు ఉంటుంది కదండి. ఆ మంచులోనే మంచుతోనే కుర్చీలు చేస్తారు, గిన్నెలు చేస్తారు, టేబుల్స్ చేస్తారు, అన్నీ చేస్తారు అనుకోండి. ఈ పెద్ద గిన్నె ఒక మంచుతో పెద్ద గిన్నె చేశారట, ఒక గి మంచుతో చిన్న గిన్నె చేశారట. ఆ చిన్న గిన్నె ఏంటంటే ఏమనుకుంటుందట, నేను చాలా చిన్నదాని, అది పెద్దది, నాకు ట్వంటీ ఎంఎల్ఏ పడుతుంది నాలో, దాంట్లో టూ హండ్రెడ్ లీటర్స్ పడుతుందని బాధపడుతుందంట. అప్పుడు ఇంకో గిన్నె వచ్చిందట, అదేంటంటే గురువు అనమాట. అట్లా కాదు, నువ్వు మంచే అది మంచే, ఉన్నది నేను అంటే అక్కడ ఏంటంటే మంచు అనమాట, అక్కడ ఉన్నదంతా మంచి అని. అట్లాగే సృష్టి ఆదిలో ఏదైతే పదార్థం ఉందో అదే భగవంతుడు, అదే భగవంతుడు, అదే మీరు, అదే నేను. ఇక్కడ మనం చేసే వాళ్ళం విడిగా ఉంటాం, కానీ భగవంతుడు ఏంటంటే తన చేతే తనతోనే తన తానే ఒకటి నుంచి రెండు, రెండు నుంచి మూడు మన వరకు వచ్చిందనమాట.
అప్పుడు నేను నేనంటే ఇది కాదు, స్టార్టింగ్లో ఏదైతే ఉందో అదే నేను, నేనే భగవంతుడు. Shivoham అన్న అహం అంటే నేను కాదు, నేనే శివుడు. శివుడు అంటే మంగళకరమైనది, శాశ్వతమైనది, సత్యమైనది, మూడు కాలాల్లో ఉండేది అని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడే మనకి అనంతమైన శక్తి సంపన్నులు అవుతాము, అనంతమైన వనరులు కూడా వస్తాయండి, ఏదైనా సాధించగలుగుతాము.
చాలా సంతోషం అండి. సో చాలా అద్భుతంగా మీ విలువైన సమయాన్ని కేటాయించి ఎంతో వివరంగా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you అండి. పిఎంసి ఛానల్ వారికి కృతజ్ఞతలు అండి.
Thank you అండి.
Thank you అండి.
సో ఫ్రెండ్స్, వీక్షించారు కదండి, ఇది ఇవాల్టి మన Shivoham కార్యక్రమం మోక్ష మార్గ యజ్ఞం. కాశీలో తొమ్మిది రోజులు, అయోధ్యలో ఒకరోజు, తిరిగి కాశీకి చేరుకోవటంతో ముగిసే తొమ్మిది రోజుల పాటు ఎంతో చక్కగా ప్రతిరోజు కూడా ప్రాతకాలం వేణునాద సంగీతము, అలాగే గురువులు అందించే ఆత్మజ్ఞాన సందేశము, సజ్జన సాంగత్యము, కాశీ పరిసరాల ప్రదేశాల సందర్శన, ప్రతి ఒక్కరూ కూడా వీటన్నిటిని ఆద్యంతం ఆస్వాదించి ఎంతో జ్ఞానాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.